ఆదిశక్తి రూపాలైన శ్రీ లలితా త్రిపుర సుందరి రెండవ స్వరూపం. ఆమె శ్రీచక్రానికి అధిష్టాన దేవత, పంచదశాక్షరి మంత్రాది దేవత. భండాసురుణ్ణి వధించడానికి మాఘ పౌర్ణమి నాడు శ్రీ లలితాదేవి ఆవిర్భవించినట్లు పురాణాలు చెబుతున్నాయి. మాఘము అంటే యజ్ఞం. యజ్ఞ యాగాలు పవిత్రమైన దైవ కార్యాలు చేయడానికి అత్యున్నతమైనదిగా మాఘమాసమేనని పూర్వీకులు చెప్పారు. అలాంటి మాఘమాసంలో పరమ విశిష్టమైన రోజు మాఘ పౌర్ణమి. దీన్నే మహామాఘి అని కూడా అంటారు. ఈ రోజున చేసే సముద్ర స్నానాలు, నది స్నానాలు, పూజలు అపారమైన ఫలితాలు ఇస్తాయి. శ్రీ లలితాదేవి జయంతి కూడా ఇదే రోజు కావడం మాఘ పౌర్ణమికి ఉన్న మరో ప్రత్యేకత. శ్రీ లలితాదేవి ఆవిర్భావ గాథ దేవీ పురాణంలో ఉంటుంది. భండాసురుడు అనే రాక్షసుడు శివుడు కోసం తపస్సు చేశాడు. శివుడు అతని తపోనిష్టకు మెచ్చి ప్రత్యక్షమయ్యాడు. అయితే శివుడు భండాసురుణ్ణి ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు భండాసురుడు ఎవరైనా సరే తనతో యుద్ధం చేస్తే ఆ వ్యక్తి బలంలో సగం తనకు రావాలని, శత్రువులు ప్రయోగించే అస్త్రాల వల్ల తనకు ఎలాంటి హాని కలగకూడదని భండాసురుడు వరం కోరుకున్నాడు. శివుడు ఆ వరాన్ని అనుగ్రహించాడు. వరం గర్వంతో విజృంభించిన భండాసురుడు తన సోదరులతో కలిసి మూడు లోకాలను పీడించడం మొదలుపెట్టాడు. అతను పెట్టే బాధలను భరించలేక నారదుని సూచన మేరకు ఇంద్రాది దేవతలు శ్రీమాతను ఆరాధించారు. మహాయాగం చేశారు. ఆ హోమగుండం నుంచి శ్రీ లలితాదేవిగా అమ్మవారు ఆవిర్భవించి శ్రీచక్రాన్ని అధిష్ఠించి భండాసురుణ్ణి సంహరించింది. ఆమె రౌద్ర రూపాన్ని శాంతింపజేయటానికి దేవతలు, మునులు ప్రార్థిస్తూ పలికిన నామాలే శ్రీ లలితా సహస్రనామంగా ప్రాచుర్యం పొందాయి. కామేశ్వరుణ్ణి శ్రీ లలితాదేవి పరిణయమాడింది. సకల సృష్టిని నిర్వహించేది వారేనని పురాణాలు పేర్కొంటున్నాయి. సర్వశక్తులకు మూలపూటమ్మగా శ్రీ లలితాదేవిని ఆరాధిస్తారు. అందుకే అమ్మవారిని ఏ రూపంలో పూజించినా శ్రీ లలిత సహస్రనామాన్ని పఠిస్తారు. అరుణావర్ణంలో ప్రకాశిస్తూ పాశాన్ని, అంకుశాన్ని, పుష్పబాణాలను, ధనుస్సును నాలుగు చేతుల్లో ధరించి ఆమె దర్శనమిస్తుంది. శ్రీ లలితాదేవిని భయాన్ని పోగొట్టి శాంతిని ప్రసాదించే తల్లిగా కొలుస్తారు. దేవతల ప్రార్థనలతో తన రౌద్ర రూపాన్ని ఉపసంహరించుకున్న ఆమెను ఆరాధించి లలిత సహస్రనామ పారాయణం చేస్తే కరుణతో నిండిన ఆమె దృష్టి మీపై ఉంటూ కుటుంబ సౌఖ్యాన్ని, ప్రశాంతతను, సకల సంపదను భక్తులకు ప్రసాదిస్తుంది. ప్రత్యేకించి శ్రీ లలితాదేవి జన్మించిన రోజు అంటే మాఘ పౌర్ణమి రోజున పవిత్ర స్నానాలు చేసి లలితా సహస్రనామం పఠించి అమ్మవారికి అర్చిస్తే అభిష్ట సిద్ధి కలుగుతుందని, అలాగే ప్రాతస్మరామి లలితా వదనారవిందం అంటూ ప్రారంభమయ్యే శ్రీ లలిత పంచరత్న స్తోత్రం పారాయణం కూడా విశేషమైన ఫలితాలను ఇస్తుంది. ఓం శ్రీ మాత్రే నమః.